నిన్న యుఏఈలో జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ విషయంలో పాకిస్తాన్ అయితే పేవలంగా ప్రదర్శన చేసింది. అయితే మన వాళ్ళు టాస్ వేసినప్పుడు పాకిస్తాన్ గెలిచింది కదా, ఇద్దరు కూడా టీమ్ లీడర్స్ ఇద్దరు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలి, కానీ హ్యాండ్ షేక్ చేసుకోలేదు. ఆ తర్వాత ఏమొచ్చేసి గెలిచిన తర్వాత కూడా చివరిలో హ్యాండ్ షేక్ ఇస్తారు, కానీ అలాగా చేయలేదు. దాన్ని ఇప్పుడు మైక్ హసన్ పాకిస్తాన్ కోచ్ ఉన్నాడు కదా, అతను ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కరచాలనమైనా ఇవ్వాల్సింది, మేము వారి కోసం ఎంతో ఎదురు చూసాము, అయినా సరే వాళ్ళు రాలేదు, మాకు చాలా బాధ అనిపించింది. అయితే మా వాళ్ళు కూడా పెద్దగా ప్రదర్శన అయితే ఇవ్వలేదు, కానీ హ్యాండ్ షేక్ ఇస్తే బాగుండేది అంటూ ఆయన అయితే ఆవేదన వ్యక్తం చేశాడు. అసలు ఎందుకు ఇవ్వాలి మీ పాపాత్ములకి? మామూలుగా క్రికెట్ ఆడడమే ఎక్కువ, అది కూడా కొన్ని కారణాల వల్ల ఆడాల్సి వచ్చింది. మామూలుగా ఆడటం కూడా మన టీమిండియాకి ఇష్టం లేదు. అయితే మీకు అనవసరంగా 2 పాయింట్లు వచ్చేస్తాయి, ఇది క్రీడా స్ఫూర్తి మళ్ళీ కాదని మళ్ళీ ప్రపంచం మొత్తం మీద కూడా గోల అవుద్ది. అందుకనే భారతీయులు ఎంత బాధపడినా సరే, పహల్గామ్ దాడి బాధితులు వద్దన్నా సరే ఈ క్రికెట్ అయిష్టంగానే మన వాళ్ళు అయితే ఆడారు. అయితే మీరు సరిగ్గా వాళ్ళు కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. మీరు అంటే పాకిస్తాన్ వాళ్ళు కనీసం చిన్న పోటీ అంటే చిన్నదైనా ఇవ్వలేకపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ షేక్ హ్యాండ్ గురించి ప్రపంచం మొత్తం కూడా డిస్కషన్ జరుగుతుంది. ముఖ్యంగా ఏ ఏ దేశంలోనైతే క్రికెట్ ఎక్కువగా చూస్తారో ఆస్ట్రేలియా లాంటి దేశాలు, న్యూజిలాండ్, ఇలా ఈ దేశాల్లో బాగా డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వచ్చేసి భారతదేశంలో మొన్న ఒక దాడి చేశారంట పహల్గామ్లో. ఆ దాడి వల్ల ఇవ్వట్లేదు, ఉగ్రదేశం అంటున్నారు పాకిస్తాన్ని అని ఇప్పుడు డిస్కషన్ నడుస్తుంది షేక్ హ్యాండ్ వల్ల. అంటే ఇప్పుడు ఏంటి, పాకిస్తాన్ పరువు పోయినట్లేగా ప్రపంచం మొత్తం మీద కూడా. అంటే భారతదేశం అంటేనే ఒక క్రీడా స్ఫూర్తి, క్రికెట్ బాగా ఆడతారు. అలాంటి దేశం వాళ్ళే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అంటే మరి అది ఎంత ఉగ్రవాద దేశమో చూడండి. ఇంతకుముందు కూడా ఇలాంటివి ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఆ దేశాన్ని ఎండగట్టేస్తున్నాయి ప్రపంచ దేశాలన్నీ కూడా. ముఖ్యంగా మొన్న ఐరాసలో కూడా పాకిస్తాన్ పరువు పోయింది. మాట మాటకి bin Laden bin Laden bin Laden గురించి అందరూ, ఇజ్రాయెల్, అమెరికా, అన్ని దేశాలను, చివరికి ఐరాస చీఫ్ డేవిడ్ను కూడా అందరూ వ్యతిరేకించారు. అంటే ఖతర్ మీద జరుగుతున్నటువంటి దాడిని ఖండించాడు కదా, ఇజ్రాయెల్ వేసినటువంటి దాన్ని ఖండిస్తే దానికి అందరూ కూడా గట్టిగానే ఇచ్చేసారు. మరి పాకిస్తాన్ లాంటి ఉగ్రదేశం ఇంకేముంటది? బిన్ లాడెన్ లాంటి వాడినే పెంచి పోషించింది, తన దగ్గర ఏమొచ్చేసి సెక్యూరిటీ ఇచ్చింది. ఇలాంటి దేశం ఉగ్రవాదం గురించి ఎలా మాట్లాడుతుందంటూ అందరూ ఏకి పారేస్తున్నారు. ఇప్పుడేమొచ్చేసి హ్యాండ్ షేక్ గురించి కూడా మాట్లాడతారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు అయితే ఈ ఒక్క పని వల్ల ప్రపంచం మొత్తం కూడా పరువు పోయింది. అండ్ చాలా మంది అంటున్నారు 3 గంటలు 4 గంటలు ఆడారు కదా వాళ్ళతోని, జస్ట్ హ్యాండ్ షేక్ ఇస్తే ఏమైపోయిందని. ఎవరు హ్యాండ్ షేక్ చేయరు. అదే ఇప్పుడు డిస్కషన్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అదే కదా డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఎవరు? పలానా ఉగ్రదాడి జరిగింది, అది ఒక్కసారైనా కాదు, కొన్ని వందల సార్లు జరిగాయి. పుల్వామా అటాక్, ఉరి అటాక్, ఇలా రకరకాల అటాక్లన్నీ, ఇంకా ముంబై దాడుల గురించి అన్నిటి గురించి ఇప్పుడు డిస్కషన్ వస్తుంది.